జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 840వ నామాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మహోత్సాహ. ఓం మహోత్సాహాయై నమః. అమరకోశం ఏం చెప్తుందంటే శక్తయస్తిస్రః ప్రభవోత్సాహ మంత్రజాః. క్షత్రియ వర్గ ప్రభావ ఉత్సాహ మంత్రముల వల్ల పుట్టినటువంటి శక్తులు అన్నమాట. ఏంటది? ఈ ఉత్సాహము అనేటటువంటి అత్యధికమైనటువంటి పరాక్రమాన్ని ఉత్సాహము అని అంటారు. గొప్ప పరాక్రమ శక్తి కలిగినది అంబా అని ఒక అర్థం. ఇంకొకటి ఏంటి అమరకోశం చెప్పేది డెఫినేషన్, ఉద్గతం సహనం ఉత్సాహ అని అమరకోశలో నాట్యవర్గలో చెప్పబడింది. అంటే ఎన్నో ప్రయాసలకు ఓర్చుకొనటమే ఉత్సాహము. రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేయటం, వాటిని సహనంగా ముందుకు తీసుకువెళ్ళటం, ఉత్సాహో వ్యవసాయస్యాత్ అంటారు. అలాగే గొప్ప ప్రయత్నము కలిగిన అమ్మ, గొప్ప ఉత్సాహము కలిగిన అమ్మ, గొప్ప సూత్రము కలిగిన అమ్మ. ఉత్సే అహం యస్యా సా ఉత్సాహ. ఉత్సము అంటే ప్రాణులందరి యొక్క వక్షస్థలంలో ఉండేటటువంటి అహం అని పిలవబడేటటువంటి చిత్ శక్తి ఏదైతే ఉందో దానికి కూడా పేరు ఉత్సాహ. ఇది ఇంకొక అర్థం. ఇంకొకటి అహహ అంటే దినం, మహోత్సాహ అంటే అహ అన్నది కదా, మహా ప్లస్ అహ, మ ప్లస్ అహహ దినము. ఉత్సే అహాని యస్యాసా ఉత్సాహ, తన గొప్ప వక్షస్థలముయందు అహోరాత్ర రూపం అంటే పగలు రాత్రి అనే రూపాన్ని తన హృదయమునందు కలిగి ఉన్నది మహాకాళి అని అర్థం. ఇంకొకటి శైలవర్గలో అమరకోశలోనే ఇంకొక డెఫినేషన్ ఏంటంటే ఉత్సాహ ప్రస్రవణం అంటే ఊట బావిని కూడా మహోత్సాహ అని అంటారు. ఎలాగైతే ఊట ఎంత తీస్తుంటే అంత నీరు ఎలా వస్తుందో అలాగే అమ్మవారి దగ్గర నుంచి సకల వైదిక జ్ఞానం ఎంత తోడుతున్నా కూడా, ఎంత తీసుకున్నా, ఎంత చూస్తున్నా ఇంకా ఇంకా వస్తుందట. ఇంకొక అర్థం ఉన్నత సహ ఉత్సాహ అంటే ఉత్స ఏవ అహం ఉత్సాహం. ఉన్నతుడైనటువంటి పరమాత్మకి పేరు ఉత్సాహ. ఉత్స విగ్రహం అంటుంటారు కదా, ఉన్నతుడైనటువంటి పరమాత్మ అని అర్థం ఉత్సాహ.
అలాంటి ఉత్సాహ ఏవ అహం అంటే ఆ పరమాత్మయే జీవాత్మ, ఆ పరమాత్మయే అహం. కాబట్టి అటువంటి పరమాత్మ జీవాత్మల అభేద రూపిణి ఉత్సాహ. మహతీ చ సా ఉత్సాహ మహోత్సాహ అంటే పరమాత్మకి మనకి అభేదాన్ని ఉంది కదా, ఆయన లోపల ఉన్నాడు, విడివిడిగా విభజించడానికి వీలు లేకుండా ఉన్నాడు. ఆ విభజించటానికి వీలు లేకుండా ఉండునట్లుగా, ఒకటిగా ఉండునట్లుగా చేసేటటువంటిది అమ్మ అన్నమాట. చాలా గొప్ప గొప్ప అర్థాలు ఉన్నాయి ఈ మహోత్సాహ శబ్దానికి. 11 సార్లు పలుకుదాం. ఓం మహోత్సాహాయై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.